మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఐదో ఫేజ్ లో 58% పోలింగ్, 6 రాష్ట్రాలు 2 యూటీల్లో ఎన్నికలు, 49 ఎంపీ స్థానాలకు ఓటింగ్ కంప్లీట్. బెంగళూరులో హింసాత్మక ఘటనలు, బీజేపీ టీఎంసీ నేతల మధ్య ఘర్షణ, ఇరు పార్టీల కార్యకర్తలకు గాయాలు. మహారాష్ట్ర, లడాఖ్లో లోక్సభ ఎన్నికలు పూర్తి అంటూ వార్త వేసింది 9వ పేజీలోని వార్త. మొత్తం మీద ఐదో ఫేజ్ లో 58% పోలింగ్ అయింది అంటూ వార్త. సన్నవడ్లకు రూపాయలు 500 బోనస్ వచ్చే వానాకాలం సీజన్ నుంచి ఇవ్వాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం. తడిసిన ధాన్యాన్ని ఎంఎస్పీకే కొంటాం. మొత్తం మీద సన్నాలకు రూపాయలు 500 బోనస్ వచ్చే ఏడాది నుంచే ఇస్తాం అంటూ నిన్న కేబినెట్ లో మీటింగ్ లో జరిగినటువంటి విషయం. కాళేశ్వరం రిపేర్లపై ఎన్డీఎస్ఏ సిఫారసు ప్రకారమే ముందుకెళ్తాం. రిపేర్ చేస్తే బ్యారేజ్ ఉంటదో ఉండదో చెప్పలేమని కమిటీ చెప్పింది. ఎన్డీఎస్ఏ చెప్పినట్టే మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజ్ల గేట్లు ఓపెన్ పెడతాం. తాత్కాలిక ఏర్పాట్లతో నీటిని లిఫ్ట్ చేస్తాం. రిపేర్ల ఖర్చంతా నిర్మాణ సంస్థదే. అమ్మ ఆదర్శ పాఠశాల కింద గవర్నమెంట్ స్కూల్లో మౌలిక వసతులకు రూపాయలు 600 కోట్లు. ఫీజు నియంత్రణపై మంత్రి శ్రీధర్బాబు అధ్యక్షతన కేబినెట్ కమిటీ. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు సోనియా గాంధీకి ఆహ్వానం, ఉద్యమకారులకు సన్మానం అంటూ వార్త వేసింది. ఎట్లా సూచిస్తుందో, ఎన్డీఎస్ఏ ఎలా అయితే సూచిస్తుందో దాని ప్రకారం మాత్రమే వెళ్తా. చేస్తే ఒకవేళ బ్యారేజ్ ఉంటుందో ఉండదో కూడా తెలియదు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజ్లు గేట్లను ఓపెన్ పెట్టే ఉంచుతాం ఈ వర్షాకాలానికి అంటూ తాత్కాలిక ఏర్పాట్లతో నీటిని లిఫ్ట్ చేస్తాం అంటూ వార్త. రిపేర్ల నిర్మాణ సంస్థలదే మొత్తం మీద రిపేర్ల ఖర్చు అంతా అంటూ నిన్న కేబినెట్ మీటింగ్ లో వాడివేడిగానే జరిగింది. అమ్మ ఆదర్శ పాఠశాల కింద గవర్నమెంట్ స్కూళ్లకు 600 కోట్లు విడుదల చేసినట్టు, విద్యా ఫీజు నియంత్రణపై 600 కోట్లు ఖర్చు పెడతాం అంటూ వార్త. శ్రీధర్ బాబు అధ్యక్షతన నిన్న కమిటీ జరిగింది. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవానికి సోనియా గాంధీని తెలంగాణ రాష్ట్రానికి రప్పిస్తాం, అలాగే ఉద్యమకారులను సన్మానిస్తాం అంటూ నిన్న కేబినెట్ లో జరిగినటువంటి విషయం ఇది. రెండో పేజీలోని వార్త ఇది. ఇరాన్ ప్రెసిడెంట్ రైసీ దుర్మరణం, హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయినట్టు ప్రకటించిన ఇరాన్. మొత్తం మీద 2 రోజుల నుంచి తెరపడ్డది చివరికి. అక్కడ ఇరాన్ లోని అధికారికంగా హెలికాప్టర్ కూలిన తర్వాత అధ్యక్షుడు మరణించినట్టు వార్త. రైసీ దుర్మరణం చెందినట్టు వార్త వేసింది. మొత్తం మీద విదేశాంగ శాఖ హుసేన్ సహా మొత్తం 9 మంది మృతి. ఆదివారం అజర్బైజాన్ అడవి ప్రాంతంలో కూలిన హెలికాప్టర్. సోమవారం ఉదయం శవాలను గుర్తించిన రెస్క్యూ బృందాలు. ఇరాన్లో 5 రోజులు సంతాప దినాలు. రైస్ మృతిపై ప్రపంచ నేతల సంతాపం అంటూ 9వ పేజీలో వార్త. ఇబ్రాహిం రైస్ ఫైల్ ఫోటో, తర్వాత హుసేన్ ఫైల్ ఫోటో ఇక్కడ వేసింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి పరిస్థితి కూడా ఇదే ఉండే. ఇప్పుడు ఇరాన్ లోని అధ్యక్షుడి పరిస్థితి కూడా వాతావరణం అనుకూలించక హెలికాప్టర్లు క్రాష్ అయినాయి. అప్పుడు కూడా అట్లనే అయింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా ఇప్పుడు కూడా ఇరాన్ అధ్యక్షుడిది కూడా సేమ్ అలాగే వాతావరణం అనుకూలించకనే క్రాష్ అయ్యి అజర్బైజాన్ అడవుల్లో దొరికినాయి అంటూ వార్త. మొత్తం మీద క్రాష్ అయినటువంటి హెలికాప్టర్ శిథిలాలు అక్కడే ఉన్నాయి. ఆ శిథిలాలలో ఎవరెవరి మృతదేహాలు ఎట్లా ఉన్నాయో గుర్తించడానికి 2 రోజుల టైం పట్టింది అంటూ వార్త వేసింది. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డిది కూడా పావురాల గుట్టలో హెలికాప్టర్ క్రాష్ అయిన తర్వాత గుట్టని ఢీకొన్న తర్వాత అప్పుడు వాతావరణం అనుకూలించక గుట్టని ఢీకొంది అని వార్త. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి హెలికాప్టర్ శిథిలాలు తర్వాత ఆ మృతదేహాలని బయటకి ఒక్కొక్క ముక్కని తీసి ఏ ముక్క ఎవరిదో అని అప్పుడు కూడా చాలా కష్టమైంది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఇక్కడ ఇరాన్ అధ్యక్షుడు కూడా అయింది అంటూ వార్త. కవితకు జ్యుడిషియల్ కస్టడీ జూన్ 3 వరకు పొడిగింపు. మొత్తం మీద కవితక్కకు ఇప్పటి వరకు బెయిల్ దొరకలేదు. ఎలక్షన్లు కూడా అయిపోయినాయి, అయినా బెయిల్ దొరకలేదు. కవితక్కకు బయటకు రానివ్వకుండా ఈడీ సిబిఐ కేసుల్లో ఆదేశించిన కోర్టు. సప్లిమెంటరీ ఛార్జీ షీట్ పై కొనసాగిన వాదనలు. కరెన్సీ సీరియల్ నంబర్లను వాహనాలకు టోకెన్లుగా వాడుతున్నారన్న ఈడీ. మరిన్ని వివరాలు కోరిన జడ్జి. విచారణ నేటికి వాయిదా అంటూ వార్త వేసింది. కరెన్సీలో ఉన్నటువంటి నంబర్లనే వీళ్ళు వాహనాలకు వాడారు అంటూ వార్తగా వేసింది. మొత్తం మీద కవితక్క అప్పుడే బయటకు వచ్చేలాగా కనిపించట్లేదు వాతావరణం. మొత్తం మీద కవితక్క 100కు 100% ఈ కేసులో ఇరికింది అనే చెప్పుకోవచ్చు. కవితకు ఒకవేళ ఆమె ఈ లిక్కర్ కేసులో గనక ఆమె ప్రధాన నిందితురాలుగా ఉంటే కనీసం 3 సంవత్సరాల వరకు అక్క బయటకు రాదని బాగా బయట అనుకుంటున్నటువంటి ముచ్చట్లు. మొత్తం మీద అక్కకు ఇప్పటి వరకు ములాఖాత్లో కేసీఆర్ ఎందుకు వెళ్ళలేదు? అసలు కారణం ఏమై ఉంటుంది? కేసీఆర్ వెళ్ళాలి కదా, తన సొంత కూతురే కదా, మరి కూతుర్ని ఒక్కసారి కూడా కలవడానికి ములాఖాత్లో తండ్రి ఎందుకు వెళ్ళలేదు? దీని వెనకాల అసలు ఏమై ఉండొచ్చు?
Telangana ప్రజలు మొత్తం మీద తన కన్న కూతుర్ని కలవడానికి కేసీఆర్ ఇప్పటి వరకు రాజకీయాల కోసం కన్న కూతురు దగ్గరికి వెళ్ళలేదు, మాట్లాడలేదు అంటూ రాష్ట్రం మొత్తం కోడై కూస్తుంది. అసలు కవిత దగ్గరికి తన తండ్రి కేసీఆర్ ఎందుకు వెళ్ళట్లేదు, దీని వెనకాల ఏమై ఉండొచ్చు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మూడవ పేజీలోని వార్త ఇది. భూ కబ్జాపై ఉక్కుపాదం, ఆ దందాలో ఎవరున్నా వదిలేది లేదు సీఎం, బాధితులకు న్యాయం చేసేందుకు ఫీల్డ్ సర్వే అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద రియల్టర్లు, భూ కబ్జాదారులు, భూ కబ్జా కోర్లు మొత్తం మీద 10 సంవత్సరాలు కేసీఆర్ ఉన్నటువంటి ఆ 10 సంవత్సరాల పీరియడ్ లో ఎక్కడ దొరికితే అక్కడ భూ బకాసురులు, భూమి ఖాళీగా కనిపించింది అని అంటే అక్కడ ఒక ప్రహరీ గోడ నిర్మించడం, ఇది నాది అంటూ బోర్డు వాతడం, ఇదే జరిగినాయి 10 ఏళ్లలో. అంతకుముందు అరాకొరగా ఉన్నటువంటి కేసీఆర్ పాలన వచ్చిన తర్వాత భూ కబ్జా కోరులు ఎక్కువగా పెరిగిపోయారు. కారణం ఏమై ఉంటది అని అంటే ఏకంగా భూమి రేటు ఆకాశానికి అంటింది కాబట్టి భూములను ఎక్కడికక్కడ కబ్జా చేసినప్పుడు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు దానిపైన ఒక కన్నేసి భూ కబ్జాదారులపై ఉక్కుపాదం మోపుతుంది ఈ రేవంత్ రెడ్డి సర్కార్. ఇప్పటికే కరీంనగర్, సిరిసిల్ల, మెదక్, సంగారెడ్డి జిల్లాల్లో యాక్షన్. తాజాగా హైదరాబాద్ పరిసరాల్లోని కబ్జాదారులపై చర్యలు, ఫిర్యాదులు రెవెన్యూ లెక్కలు ఆధారంగా ముందుకు. గత సర్కారు హయాంలో యథేచ్ఛ భూ అక్రమాలు సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్లోని ఒక్కో పిఎస్యులోనే యావరేజ్ గా 9 కబ్జాలు. ప్రజావాణికి అందిన భూ కబ్జా ఫిర్యాదుల సంఖ్య 2070 అంటూ వార్త వేసింది. మొత్తం మీద రాష్ట్రంలోనే, తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో పడితే ఆ జిల్లాలో దొరికిన కాడికి ఎక్కడి లీడర్లు అక్కడనే కబ్జాలకు ఎగబడ్డారు. మొత్తం మీద కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రజావాణికి 2670 ఫిర్యాదులు అందినాయి అంటూ వార్త వేసింది. ఇక్కడ ఎవరిని వదలము అంటూ రేవంత్ సర్కారు గట్టిగానే ఉంది. వాహనం లోయలో పడి 19 మంది మృతి, చనిపోయిన వారిలో 18 మంది మహిళలు, మృత్యులంతా తునికాకు సేకరించే ఆదివాసీలు. ఛత్తీస్గఢ్లోని కవర్దా జిల్లాలో ఘోర ప్రమాదం, వెహికల్ బ్రేకులు ఫెయిల్ అయినట్టు పోలీసులు అనుమానం. దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ప్రధాని మోదీ, ఛత్తీస్గఢ్ సీఎం విశ్వ. 5వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద వాహనం లోయలో పడి 19 మంది మృతి చెందినట్టు వార్త వేసింది. అందులో 18 మంది మహిళలే ఉన్నారు. మొత్తం మీద వాహనానికి బ్రేకులు ఫెయిల్ అయినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. వీళ్ళు తునికాకు అంటే చుట్టాకు తెంపబోయి వస్తుండగా లోయలో పడిపోయింది వాహనం అంటూ వార్త వేసింది. ఇది ఛత్తీస్గఢ్ లో జరిగింది.
వారం రోజులు ఎండావాన, పలు జిల్లాల్లో మిక్స్డ్ వాతావరణం వెల్లడించిన వాతావరణ కేంద్రం. అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం, కొన్ని జిల్లాల్లో 40 డిగ్రీల పైనే టెంపరేచర్లు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. పిడుగుపాటుతో ఇద్దరు మృతి, తాండూరు మంచాల మండలంలో ఘటనలు అంటూ రెండో. బెంగళూరులో రేవు పార్టీ, పోలీసుల దాడుల్లో 8 మంది అరెస్టు, అదుపులో మరో 78 మంది. డ్రగ్స్, ఖరీదైన కార్లు స్వాధీనం. ఒక కారులో ఏపీ ఎమ్మెల్యే కాకాని స్టిక్కర్. పార్టీకి హైదరాబాద్, ఏపీ నుంచి 100 మంది హాజరు, 25 మంది మహిళలు సహా సినీ, వ్యాపార, రాజకీయ ప్రముఖులు. హీరో శ్రీకాంత్, నటి హేమ అరెస్ట్ అయినట్టు ప్రచారం. తాము హైదరాబాద్ లోనే ఉన్నామని వీడియోలు రిలీజ్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద సినీ తారలు, ఆ తర్వాత ప్రముఖులు, వ్యాపారవేత్తలు వీళ్ళందరూ కలిసి ఒక పార్టీలో, రేవు పార్టీలో డ్రగ్స్ వినియోగించారంటూ వార్త చేసింది ఇక్కడ. 8న చేప ప్రసాదం పంపిణీ, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఏర్పాటు అంటూ నాలుగో పేజీలోని వార్త. ప్రతి ఏడా ప్రసాదం, 8న చేప ప్రసాదం పంపిణీ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో జరుగుతుంది అంటే నాలుగో పేజీలోని వార్త. నెటిజన్ల ట్రోలింగ్ కు తల్లి బలి అంటూ వార్త చేసింది ఇక్కడ. వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్ గా వరంగల్ బిడ్డ అంటూ 12వ పేజీలోని వార్త. అలాగే పాత వాళ్ళే ఉంటారా, కొత్త వాళ్ళు వస్తారా అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. ప్రపంచ అథ్లెటిక్స్ లో తెలంగాణ దీప్తి అంటూ 14వ పేజీలోని వార్త వేసింది ఇక్కడ. వడ్లు వేగంగా కొంటున్నాం అంటూ వార్త వేసింది. తడిసిన వడ్లను కొంటున్నాం అంటూ ఇక్కడ వార్త వేసింది. వడ్లు కొనే బాధ్యత కలెక్టర్లదే అంటూ వార్త వేసింది ఇక్కడ. మీడియా సమావేశంలో కేబినెట్ నిర్ణయాలను వెల్లడిస్తున్న మంత్రి శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటూ వార్త వేసింది ఇక్కడ. మేడిగడ్డపై కేసీఆర్ మాటే నిజం అంటూ 10వ పేజీలోని వార్త. ధోకా రూపాయలు 500 బోనస్ సన్నాలకే, దొడ్డు వడ్లకు దోకా అంటూ వార్త వేసింది ఇక్కడ. మరో హామీని తుంగలో తొక్కినట్టే అంటూ 10వ పేజీలోని వార్త ఇది. కాంగ్రెస్ బోనస్ పెద్ద బోగస్, రైతులను దారుణంగా దగా సన్నాలకే బోనస్ అని ఎట్లా అంటారు? ప్రభుత్వ దమన నీతిని ఎండగట్టాలి, పట్టభద్రుల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలి, మాజీ మంత్రి హరీష్ రావు పిలుపు అంటూ వార్త వేసింది. 10వ పేజీలోని వార్త ఇది. ఇరాన్ అధ్యక్షుడు రైసీ దుర్మరణం అంటూ 7వ పేజీలోని వార్త వేసింది. పేదోడి ఇంటిపైకి బుల్డోజర్ అంటూ వార్త వేసింది. 3వ పేజీలోని వార్త ఇది. వెలుగు రేఖల తెలంగాణ అంటూ 2వ పేజీలోని వార్త ఇది.
3 రోజులు విస్తారంగా వర్షాలు అంటూ 10వ పేజీలోని వార్త. రేపటి నుంచి జూనియర్ డాక్టర్లు సమ్మెలోకి అంటూ 6వ పేజీలోని వార్త ఇది. పసిడి పరుగుల హైదరాబాద్ అంటూ 8వ పేజీలోని వార్త ఇది. ఏసీబీకి చిక్కిన అవినీతి అధికారులు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. పట్టభద్రుల గొంతుకనవుతా అంటూ 3వ పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్.